ఇక ఏపీలో పెన్షన్ల పంపిణీలో ఒక్క ఏరియాలో కాదు, ప్రతి ఏరియాలో కూడా ఇదే గందరగోళ వాతావరణం కనిపిస్తోంది. యాక్చువల్ గా ఈ రోజు మధ్యాహ్నం నుంచి పెన్షన్స్ పంపిణీకి ఏర్పాట్లు చేశారు. అయితే ఈ విషయం తెలియని వృద్ధులు, ఇతర పెన్షన్దారులు గ్రామ వార్డు సచివాలయాల దగ్గర భారీగా బారులు తీరి కనిపిస్తున్నారు. మా ప్రతినిధి నాగరాజు గుంటూరులో సిచ్యువేషన్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. నాగరాజు, గుంటూరులో కూడా ఇలాగే పరిస్థితి కనిపిస్తోందా? సచివాలయాల దగ్గర వృద్ధులు అందరూ బారులు తీరి ఉన్నారు. ఎందుకంటే వృద్ధులకి, దివ్యాంగులకి, అలాగే వృద్ధ వితంతువులకి ఇంటి దగ్గరే పెన్షన్ ఇస్తాము అని ప్రకటించారు. అయినా కూడా వాళ్ళు సచివాలయానికి క్యూ కడుతున్నారు. ఏంటి అక్కడ సిచ్యువేషన్?
అంటే ఇప్పటికీ సచివాలయాల వద్దకైతే భారీగానే చేరుకుంటున్నారు వృద్ధులు. అయితే కొంత సమాచారం ఇప్పటికే కార్యాలయాలు తీసి ఉండటంతో సచివాలయం కార్యాలయ సిబ్బంది మాత్రం వెంటనే పెన్షన్లు ఇవ్వలేము, కొంత సమయం పడుతుంది, క్యాష్ తీసుకొని రావాలి బ్యాంక్కి వెళ్ళి అని చెప్పి ఒక సమాచారం ఇవ్వడంతో వచ్చిన వృద్ధులు కూడా వెళ్ళిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. కొంతమంది అయితే మాత్రం ఇక్కడికి వచ్చి మరలా ఇంటికి వెళ్ళి తిరిగి రాలేక ఇక్కడే వెయిట్ చేస్తున్న నేపథ్యం కూడా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ సచివాలయం వద్ద ఏర్పాట్లు చక్కగానే చేశారు, టెంట్లు వేశారు, అదేవిధంగా వాటర్కి సంబంధించి వాటర్ క్యాన్స్ ఏర్పాటు చేశారు. వచ్చిన వృద్ధులంతా కూడా ఇక్కడ వెయిట్ చేయడానికి కావాల్సిన కుర్చీలు అన్నీ కూడా వేయటం జరిగింది. అయితే ఒక పక్కాగా ఒక సమాచారాన్ని అయితే ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ చేరవేయటంలో కొంత జాప్యం అయితే జరిగింది. ఉదయాన్నే పెన్షన్లు ఇస్తారు అని అనుకున్న వృద్ధులంతా కూడా 7 గంటల సమయానికే ఈ సచివాలయాలకు వద్ద వచ్చి వెయిట్ చేస్తూ ఉన్నారు. అయితే కొద్దిసేపటి క్రితం సచివాలయానికి చేరుకున్న సిబ్బంది కూడా వచ్చి ఇక్కడికి పెన్షన్లు జాప్యం అవుతుంది కాబట్టి దగ్గరలో ఉన్న వాళ్ళంతా వెళ్ళి తర్వాత రావాలి, మధ్యాహ్నం తర్వాత వచ్చినట్లయితే పెన్షన్ ఇస్తామని చెప్తున్నారు. మా ఎన్ని గంటలకు వచ్చారు, ఏం చెప్తున్నారు, పెన్షన్ ఇస్తామంటున్నారా మీకు?
మాకేం చెప్పలేదు. పొద్దున ఫోన్ చేసి చెప్పింది వాలంటీరు ఆశ. ఏమందంటే 10:30 కల్లా వచ్చేసేయండి, పెన్షన్లు ఇస్తామని చెప్పేసి అని చెప్పింది. మరి ఇంటికి వస్తారా లేకంటే ఇక్కడికి వస్తారా, సచివాలయానికి వస్తారా అని అంటేను సచివాలయానికి రమ్మను అని అన్నారు. అమ్మ ఎండలో మేము ఎక్కడొచ్చామమ్మా, పెద్ద వయసు మాది అని అంటే, ఏమోనండి మాకు తెలీదు, మీరు సచివాలయానికి వచ్చి తీసుకోమని చెప్పేసి అని అన్నారు. వచ్చి కూర్చున్నాము.
సిబ్బంది వచ్చారా, మీకు ఏమైనా చెప్పారా ఎన్ని గంటలకు ఇస్తాం, ఇప్పుడు ఇస్తామని చెప్పారా, ఏం చెప్పారు మీకు అసలు?
అసలు కాని రాలేదుగా ఆయన, కాని రాలా. ఆ సిబ్బంది అన్న వాళ్ళు ఒక్కళ్ళు కూడా కాని రాలేదు. వచ్చాను కూర్చున్నాను అంతే.
అదేవిధంగా ఇంకా కొంతమంది అయితే ఇక్కడ వృద్ధులైతే వెయిట్ చేస్తున్న నేపథ్యం కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం సచివాలయం తీసి ఉంది, కానీ వచ్చిన వృద్ధులందరికీ కూడా ఒక సమాచారాన్ని ఇచ్చే వారెవరో కూడా ఇక్కడ కనిపించడం లేదు. సార్, మీరు ఎన్ని గంటలకు వచ్చారు, ఏంటి మీకు ఇక్కడ పరిస్థితి ఏ విధంగా ఉంది?
నేను ఇప్పుడే వచ్చానండి, అరగంట అయింది నేను వచ్చి. పింఛన్ ఇస్తానంటే 10:30కి ఇస్తానన్నారు, వచ్చా.
ఎవరు చెప్పారు మీకు 10:30కి ఇస్తామని చెప్పి?
ఈ ఆరంటే అమ్మాయి చెప్పింది, 10:30కు సచివాలయం కాడికి పో ఇస్తారని చెప్పింది. చెప్తే
మరి ఇక్కడ కూర్చున్న వాళ్ళకి మీకు ఎవరికైనా ఈ సిబ్బంది వచ్చి మీకు ఏమైనా చెప్పారా, అంటే ఇస్తామని చెప్పారా, లేకపోతే వెయిట్ చేయమన్నారా, తర్వాత రమ్మని చెప్పారా?
1 గంటకు రమ్మని చెప్పారు. ఇంటికి పోయి అన్నం తిని 1 గంటకు రమ్మని చెప్పారు. సరేలే అని చెప్పి అన్నాను.
ఎందుకు 1 గంటకు రమ్మని చెప్పారు?
ఇప్పుడు డబ్బులు క్యాష్ రాలేదంట, క్యాష్ రాలేదు, 1 గంట వరకు డబ్బులు క్యాష్ అవుతాయి, వచ్చిన తర్వాత ఇస్తాం, 1 గంటకు రారు మీరు అన్నం తిని అన్నారు.
అంటే దీనివల్ల ఏమైనా ఇబ్బంది పడుతున్నారా? అంటే ప్రతి నెల మీకు ఇంటింటికే తీసుకొచ్చి ఇచ్చేవారు కదా వాలంటీర్లు.
ఇంటింటికి తీసుకొచ్చి ఇచ్చేవారు, ప్రతి నెల ఇంటింటికి తీసుకొని వచ్చేవాళ్ళు, ఇచ్చేవాళ్ళు. దీని గురించి ఇబ్బంది ఏం లేదు మాకు. క్యాష్ రాంది మాకు ఏం చేస్తారు? క్యాష్ 1 గంట వరకు వస్తుందంటే మేము వచ్చిన తర్వాత 1 గంటకు వచ్చి తీసుకెళ్తాం.
అంటే ఇది చెప్తా ఉంది, 1 గంట తర్వాత రమ్మని చెప్పి సమాచారం ఇచ్చారు. క్యాష్ లేదు కాబట్టి క్యాష్ తీసుకురావడానికి సిబ్బంది బ్యాంకుకి వెళ్ళారు. కాబట్టి వెయిట్ చేయొద్దు, ఇక్కడ ఇంటికి వెళ్ళి 1 గంట తర్వాత రావాలని సచివాలయ సిబ్బంది కూడా చెప్పారు. దీంతో కొంతమంది ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా ఇప్పటికే పదుల సంఖ్యలో వచ్చిన వాళ్ళు కూడా వెళ్ళిపోవడం జరిగింది. మరి కొంతమంది మాత్రం సమాచారం తెలియక ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు. అయితే సచివాలయాల వద్ద ఏర్పాట్లు ఉన్నప్పటికీ కూడా సమాచారం చేరవేయడంలో మాత్రం కొంత లోపం కనిపిస్తూ ఉంది. దీనివల్ల సమాచారం తెలియక సచివాలయాల వద్దకు పొద్దున్నే చేరుకుంటున్నారు. చేరుకున్న వాళ్ళు తిరిగి వెళ్తున్నారు. అయితే వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఇంటి వద్దకే వచ్చి పెన్షన్స్ ఇచ్చేవాళ్ళు ఇప్పుడు అటువంటి పరిస్థితి లేదు. దీనివల్ల కొంత ఇబ్బందులు పడుతున్నాము. ముఖ్యంగా పెద్ద వయసులో ఉన్న వాళ్ళంతా కూడా సచివాలయానికి రావాలంటే అదిగాక ఎండ తీవ్రత ఎక్కువగా ఉంటుంది. ఉదయం 9 గంటల నుంచే ఎండ ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ఆ దగ్గరలో ఉన్న సచివాలయానికి వచ్చి దాదాపు గంటల కొద్దీ వేచి చూసి ఆ తర్వాత పెన్షన్ తీసుకోవడం అయితే కొంత ఇబ్బందిగానే ఉంది. వాలంటీర్ వ్యవస్థ ద్వారా పెన్షన్లు పంపిణీ చేస్తే బాగుంటుంది అన్నది ఇక్కడ వాలంటీర్ వృద్ధులంతా కూడా చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం అయితే వృద్ధులు వచ్చిన వాళ్ళు కూడా వెళ్ళిపోతున్న పరిస్థితులు మనం చూస్తున్నాం.